Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇవి మీకు సెంట్రల్ ఎగ్జామ్స్లో కానీ స్టేట్ ఎగ్జామ్స్కి అన్నింటికి ఉపయోగపడతాయి అనమాట. ఎందుకంటే Indian polity definitely plays a vital role in every examination అనమాట. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మనకి ఓకే గ్రూప్స్లో తీసుకున్నా సరే, మీకు యూపీఎస్సీలో తీసుకున్నా సరే, లేదంటే మీకు ఆర్ఆర్బీ తీసుకున్నా, లేదా ఎస్ఎస్సి సీజీఎల్ కానీ సిహెచ్ఎస్ఎల్ తీసుకున్నా డెఫినెట్గా పాలిటీ నుంచి క్వశ్చన్స్ రాకుండా ఉండవు. మరి మనం రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్లో మనం ప్రతిరోజు కూడా ఓకే ఎంసీక్యూలు అనేది ప్రాక్టీస్ చేస్తున్నామండి. అంటే పాలిటీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, Current affairs కానీ ఇలాంటివి. మరి కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే అంటే ఎలాంటి మీకు ల్యాగ్ అనేది లేకుండా ఓకే నీట్గా టాపిక్ వైజ్గా మీకు చాలా సింపుల్ వేలో కాన్సెప్ట్ మొత్తం ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా మీకు క్లాసెస్ అనేది డిజైన్ చేయడం జరిగిందనమాట. మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో ఆ క్లాసెస్ అనేది అవైలబుల్ ఉంటాయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని డెమో వీడియోస్ ఉంటే చూడండి, అవి చూసి మీకు నచ్చితే తీసుకోండి. మీకు ఇంకా రెఫరెన్స్ కావాలనుకుంటే మన ప్లేలిస్ట్లో చాలా చాలా వీడియోస్ ఉంటాయన్నమాట. మీకు టీచింగ్ స్టైల్ కానీ, లేదంటే మీకు క్వశ్చన్ ఫ్రేమింగ్ కానీ, లేదంటే చెప్పే విధానం అంతా కూడా మీకు ఈజీగా ఉంటుంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది స్టేట్మెంట్లను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఓకే, ఇలా మీకు పెద్ద స్టేట్మెంట్స్ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఇంగ్లీష్ ఫార్మేషన్ అనేది కొంచెం కష్టం అవుతుంది. సో కాబట్టి ట్రై టు అండర్స్టాండ్. ఓకే, ఇక్కడ తీసుకుంటే మీకు okay find the correct statement అండి. అంటే మనం consider the following statements and find the correct answer. First statement చూద్దామండి. న్యాయస్థానం విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఆదేశాన్ని అనుసరించి ఒక వ్యక్తిని నిర్బంధించడాన్ని అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ అంటారట. అంటే న్యాయస్థానం విచారణ చేసేసిన తర్వాత, అంటే విచారణ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పర్సన్ని మీరు నిర్బంధించండి అన్నదాన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ అంటారట. సెకండ్ స్టేట్మెంట్, ముందు జాగ్రత్త కోసం లేదంటే హింస ఏమైనా జరుగుతుందని అనుమానంతో కనుక ముందునే ముందుగానే వ్యక్తులను అరెస్ట్ చేస్తే దాన్ని ప్యూనిటివ్ డిటెన్షన్ అంటే పనిషివ్ డిటెన్షన్ అంటారంట. ఈ రెండు స్టేట్మెంట్లో ఏది కరెక్ట్ అని అడిగారు. ఒకటోది కరెక్టా, రెండు కరెక్టా, రెండు కరెక్టా, ఏది కరెక్ట్ కాదంటే ఏది కరెక్ట్ కాదు. ఎందుకంటే అంటే రివర్స్లు ఇచ్చాం. ఓకే, ఆ స్టేట్మెంట్స్ తలక మీనింగ్ అనేది రివర్స్ అండి. ఎందుకంటే ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే సెకండ్ స్టేట్మెంట్ అనమాట. ఎలా అంటే మనకి ముందు జాగ్రత్త కోసం ఏదైనా సరే హింస జరుగుతుందని కానీ, లేదంటే ఇంకేదైనా సరే సంఘటనలకు సంబంధించి ముందుగుండా ఎవరైనా అదుపులోకి తీసుకుంటే దాన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే, డిటెన్షన్ అంటే అదుపులోకి తీసుకుంటే దాన్ని ప్రివెంటివ్ డిటెన్షన్ అంటారండి. ఒకవేళ న్యాయస్థానం దాని మీద విచారణ జరిపిన తర్వాత ఓకే ఎవరినైనా సరే విచారణలోకి తీసుకోండి అని చెప్తే దాన్ని పనిషివ్ డిటెన్షన్ అంటారు అనమాట. సో గుర్తుపెట్టుకోండి. సో ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే ఇది అనమాట. భారతదేశంలో మనకి పీడీ యాక్ట్ ఆల్రెడీ వచ్చింది, మీ అందరికీ తెలిసిన నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలో పీడీ యాక్ట్ వచ్చింది. ఏకే గోపాలన్ గారి కేసు మనకి పీడీ యాక్ట్కి సంబంధించింది అనమాట. మరి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో అమలు ఆపేసినప్పుడు కూడాను కొన్ని షరతులతో మనకి పీడీ యాక్ట్ అనేది ప్రస్తుతానికి కూడా అమల్లో ఉంది. అలాగే ఇంకొన్ని యాక్ట్లు తీసుకుంటే MISA act, M I S A, maintenance of international security act nineteen hundred seventy వన్లో వచ్చింది. National security act NASA nineteen hundred ఎయిటీలో వచ్చింది. టాడా అండి, టెర్రరిజం ఎనీ డిస్ట్రక్టివ్ యాక్ట్ ఓకేనండి, Terrorism and any destructive act మనకి నైన్టీన్ ఎయిటీ ఫైవ్. పోటా పోటా అంటే మీ అందరికీ తెలిసిన జాయింట్ సెషన్లో ఆమోదించింది ఇది యాక్చువల్లీ. పోటా అంటే టూ థౌజండ్ టూలో ప్రివెంటివ్, ఓకేనండి, ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్టివిటీస్ అనమాట. తర్వాత యూఏపీఏ అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెంట్, ఓకేనండి, ప్రివెన్షన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్లో వచ్చింది. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో వచ్చింది ఈ ఉపాయ యాక్ట్ అనేది, బట్ టూ థౌజండ్ ఫోర్లో ఓకే సవరణలు చేసి మరి ఓకే పోటా చట్టం స్థానంలో తీసుకొచ్చారండి. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడాను. ఓకే, మనకి ఇదేంటంటే మనకి ఈ ఫస్ట్ది వచ్చేసి ఓకే పనిష్డ్ డిటెన్షన్ అండి స్టేట్మెంట్, రెండోది వచ్చేసి మనకి ప్రివెంటివ్ డిటెన్షన్కి సంబంధించింది. సో పీడీ యాక్ట్కి సంబంధించిన కేసు పాపులర్ ఏదైనా మనకి ఏకే గోపాలన్ కేసు అనమాట. అండ్ ఓకేనండి, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రైట్, క్రింది ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిస్తూ అరెస్ట్ చేయడం అటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి సమాచారాన్ని అలాగే అరెస్ట్కి గల కారణాలను సమీప బంధువులకు ఓకే నిర్ణీత వ్యవధిలోగా తప్పనిసరిగా తెలపాలి, తన గురించి న్యాయస్థానం ముందు తను వాదించుకునే అవకాశం కల్పించడం కూడా ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు ఈ కేసులో చెప్పింది. అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఓకే అరెస్ట్ చేసిన విషయాన్ని అనమాట వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పడం ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే ఆ కేసుకు సంబంధించి ఎవరైతే ఆ పర్సన్ ఉన్నారో, ఎవరి మీద అయితే కేసు పెట్టారో అతను వాదించుకునేటటువంటి అవకాశం ఉంది, అది వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కు అని సుప్రీంకోర్టు ఒక కేసులో చెప్పింది. అది ఏ case? A K Gopalan case, Madhu Limaye versus Union of India case, Maneka Gandhi versus Union of India case, Indira Sawhney versus Union of India case, none of the above అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి Madhu Limaye versus Union of India case అనమాట. ఈ కేసులో ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు తీర్పునిస్తూ అరెస్ట్ చేయడం ఒక ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సమాచారాన్ని మరియు అరెస్ట్కి గల కారణాలను, అంటే సమాచారం ఇవ్వాలి పలానా వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు సో మీకు సంబంధించిన పర్సన్ ఇలా అరెస్ట్ అయ్యాడు, దాంతోపాటు అంటే వాళ్ళ బంధువులకు చెప్తూ కారణాలు అంటే ఏ రీజన్తో వీళ్ళని అరెస్ట్ చేశారని చెప్పాలి ఒకటి. అండ్ రెండోది ఏంటండి అంటే ఒకవేళ అరెస్ట్ అయిన వ్యక్తి కనుక if you wanted to okay convey his view, అంటే తన యొక్క వ్యూని కంటిన్యూ కన్వే చేయాలనుకుంటే ఆ ఛాన్స్ ఇవ్వాలి, ఎందుకంటే అది తన యొక్క ఫండమెంటల్ రైట్ అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది అనమాట. ఓకేనండి, ఇది Madhu Limaye versus Union of India case అనమాట, చాలా ఇంపార్టెంట్. మిగతా కేసెస్ అన్ని కూడా మీకు అది ఇదివరకు మనం చెప్పుకున్నాం, ఇందిరా సహాని కేసు కానివ్వండి కూడా మనం చెప్పుకున్నాం, మేనకా గాంధీ కేసు కానివ్వండి. నెక్స్ట్ అండి, క్రింది ఏ హక్కును రాజ్యాంగానికి ఆత్మ వంటిదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభివర్ణించారు? ఓకేనండి, ఏ హక్కుని heart and soul of the Indian కాన్స్టిట్యూషన్గా మనకి అంబేద్కర్ గారు అభివర్ణించడం జరిగిందంటే మత స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, స్వేచ్ఛ హక్కు, సమానత్వ హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. సో మీ అందరికీ తెలిసిన ఓకేనండి, article number thirty two of the Indian constitution which is called ఏంటంటే మనకి కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అనమాట. అంటే మనకి రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అనే ఆర్టికల్ ఉంటుంది థర్టీ టూలో మనకి. సో దాన్ని ఓకేనండి heart and soul of the constitution అన్నారు. ఎందుకంటే మనకు టోటల్ Fundemental Rights తీసుకుంటే ఓకే ఆర్టికల్ నెంబర్ ట్వెల్వ్ నుంచి ఆర్టికల్ నెంబర్ థర్టీ ఫైవ్ వరకు మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట. అందులో మనకి ఓకే ఫోర్టీన్ టు ఎయిటీన్ అంటే మనకి సమానత్వ హక్కు, స్వేచ్ఛ హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, సాంస్కృతిక విద్యా విషయ హక్కు, ఆస్తి హక్కు అంటే ఒకప్పుడు ఉండే తర్వాత తీస్తారు. ఈ హక్కులన్నీ మనకి కరెక్ట్గా అందాలి అంటే ఖచ్చితంగా ఆ హక్కులకి సంబంధించి ఏవైనా సరే ఓకే చట్టాలు పార్లమెంట్ చేసినప్పుడు లేదా రాష్ట్ర శాసనసభలు చేసినప్పుడు లేదా ఎగ్జిక్యూటివ్ బాడీ వాటిని ఎగ్జిక్యూట్ చేస్తున్నప్పుడు ఆ Fundemental Rights కనుక వయలేషన్ జరిగితే వాటిని జ్యుడిషియరీ సిస్టమ్ ద్వారా న్యాయం పొందే హక్కే ఆర్టికల్ థర్టీ టూ. అంటే if any fundamental right gets offended by anything like legislative system కానీ ఎగ్జిక్యూటివ్ బాడీ ద్వారా కానీ అఫెండ్ అయితే ఓకే వాటికి కనుక ఏమైనా అన్యాయం జరిగితే వెంటనే జ్యుడిషియరీ సిస్టమ్ ఇన్వాల్వ్ అయ్యే అధికారం అనమాట ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం ఇచ్చారనమాట. ఈ ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం ఏంటంటే సుప్రీం కోర్ట్స్ అనేది రిట్స్ ఇష్యూ చేస్తుందండి. ఓకే, సుప్రీంకోర్టు ఏంటంటే Supreme Court issues some commands అనమాట to secure the fundamental rights in India. They are called writs. Okay, writs అంటాం మనం. రిట్స్ ఎన్ని రకాలంటే మనకి ఐదు రకాలు. ఏంటంటే అవి ఒకటి habeas corpus, mandamus, prohibition, certiorari and quo warranto. There are five types of writs అనమాట. ఇదేంటంటే సుప్రీంకోర్టు ఇష్యూ చేస్తుంది Fundemental Rights సెక్యూర్ చేయడానికి. అదే ఒకవేళ హైకోర్టు కనుక ఇష్యూ చేస్తే టూ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ ప్రకారం ఇష్యూ చేస్తుంది అనమాట. ఓకేనండి. సో కాబట్టి మనకి రిట్స్ ద్వారా అనమాట Fundemental Rights అనేవి సెక్యూర్ చేయబడతాయి అనమాట. అందుకని ఆర్టికల్ థర్టీ టూని ఓకేనండి మనకి అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే heart and soul of the Indian కాన్స్టిట్యూషన్గా చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అది. నెక్స్ట్ చూడండి నాన్న, కేశవానంద భారతి కేసులో క్రింది ఏ రాజ్యాంగ సవరణను సుప్రీంకోర్టు సమర్థించలేదు? ఓకే, ఏ రాజ్యాంగ సవరణను సమర్థించలేదు సుప్రీంకోర్టు? ఓకే చూడండి ఇక్కడ ఆప్షన్స్ చూస్తే మనకి okay twenty five, twenty four, twenty six, thirty two, forty two అని ఇచ్చారండి యాక్చువల్లీ. సో వాస్తవానికి తీసుకుంటే ఓకే మొత్తం మూడు రాజ్యాంగ సవరణలను మాత్రమే సుప్రీం మనకి కేశవానంద భారతి గారి కేసులో అనమాట తీసుకోవడం జరిగింది. ఆ మూడు రాజ్యాంగ సవరణల మీద కేసు వేశారు కాబట్టి మిగతా అనవసరం. అంటే లైక్ ఏ ఏ వాటి మీద వేస్తారంటే twenty four, twenty five, twenty six ఈ మూడు రాజ్యాంగ సవరణల మీద కేసు జరిగింది కాబట్టి ఈ రెండు మనకి సంబంధం లేదు. ఎందుకంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ తర్వాత వచ్చినటువంటి రాజ్యాంగ సవరణలు అవి థర్టీ టు ఫార్టీ టూ అనేవి యాక్చువల్లీ, కాబట్టి అవి కన్సిడర్ చేయకూడదు. ఈ మూడిట్లో ఆన్సర్ ఉంటుంది. ఓకే, ఏంటి అసలు ఎంతకైనా కేశవానంద భారతి గారి కేసు ఏంటంటే యాక్చువల్లీ నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్లో గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు అనమాట ఒక జడ్జిమెంట్ ఇచ్చిందండి. కోకా సుబ్బారావు గారు అప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఏం చెప్పారంటే నైన్త్ షెడ్యూల్కి సంబంధించి కొన్ని అమెండ్మెంట్లు చేస్తూ ఆస్తి హక్కుకు సంబంధించి కొన్ని అమెండ్మెంట్లు చేస్తున్నప్పుడు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంట్కి లేదని చెప్పేసింది. అంటే fundamental rights cannot be amended by okay parliament అని చెప్పి చెప్పారనమాట. ఎప్పుడైతే ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం పార్లమెంట్కి లేదని చెప్పారో వెంటనే తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఓకే పార్లమెంట్ ద్వారా మూడు రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చింది. వీటిని ఏమంటారంటే nineteen hundred seventy one amendment యాక్ట్గా చెప్తారండి. ఓకేనా, అంటే దీన్ని ఏంటంటే గోలక్నాథ్ కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ఓకే ఓవర్కమ్ చేయడానికి, ఎందుకంటే అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని ప్రభుత్వం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అలా ఫాలో అవ్వకపోతే దాన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద చెప్తారంటే కోర్టు ధిక్కరణ కింద చెప్తారనమాట. అలా కోర్టు ధిక్కరణ కింద కాకుండా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని పార్లమెంట్కి చేంజెస్ చేసే అధికారం ఉంటుందన్నమాట యాక్చువల్లీ. సో అలా ఏంటంటే సో ఇక్కడ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటి, అసలు Fundemental Rights ని మీరు అసలు అమెండ్ చేయొద్దు అని చెప్పేసింది. అంటే అసలు అమెండ్ చేసే అధికారం లేదని చెప్పేసింది కోర్టు. కానీ అమెండ్ చేసే అధికారం లేదన్నప్పుడు ఏం చెప్పారంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు రాజ్యాంగ సవరణలు చేసింది ఎవరు, పార్లమెంటు. అప్పుడు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అనమాట మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో. సో ఏం చేశారంటే ఇరవై నాలుగో రాజ్యాంగ సవరణలో ఏం చెప్పారంటే ప్రాథమిక హక్కులతో సహా భారత రాజ్యాంగంలో దేన్నైనా సరే అమెండ్ చేసే అధికారం పార్లమెంట్కి ఉంది అని చెప్పి చేశారు ట్వంటీ ఫోర్త్ అమెండ్మెంట్. ఇరవై ఐదోది ఏం చేశారంటే ఏదైనా సరే ఒక ప్రాపర్టీని నేషనలైజ్ చేసినప్పుడు, అంటే ప్రభుత్వం ఏదైనా సరే ప్రైవేట్ ప్రాపర్టీని తీసుకున్నప్పుడు, జాతీయం చేసినప్పుడు నష్టపరిహారం ఇస్తుంది, కంపెన్సేషన్ ఇస్తుంది. ఆ కంపెన్సేషన్ ఏంటంటే ఎంత ఇస్తే అంత తీసుకోవాలంటే మార్కెట్ అంటే వాళ్ళు ఇచ్చిన తీసుకోవాలి, ఆ విషయాల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకోకూడదు అన్నది కూడా చెప్పడం జరిగిందనమాట. ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ ఏంటంటే అంటే మనకి ప్రైవీ పర్స్ క్యాన్సిలేషన్ అండి. అంటే రాజభరణాలు ఉండేవి అప్పట్లో. రాజభరణాలు అంటే అర్థం ఏంటంటే మనకి భారతదేశంలో సంస్థానాలు ఉండేవి. ఐదు వందల అరవై రెండు సంస్థానాల్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అనమాట హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అనమాట భారతదేశంలోని కలపడం జరిగిందనమాట. ఓకే, అందుకని అతన్ని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ తీసుకుంటే అలా సంస్థానాలు ఎవరైతే ఇప్పుడు ఒక వ్యక్తికి సంస్థానం ఉంది, వాళ్ళు ఏం చేస్తారంటే ఇండియన్ యూనియన్లో కలిపేశారు ఇండిపెండెన్స్ వచ్చాక. సో వాళ్ళకి రాజరికం లేదు, రాజ్యం లేదు కాబట్టి వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ పెన్షన్ ఇచ్చేదన్నమాట యాక్చువల్లీ. సో ఆ పెన్షన్స్ కొంతకాలం తర్వాత తీసేయాలని అనుకున్నారు. సో మొత్తానికి ఏంటంటే ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ ద్వారా తీశారు, ఎందుకంటే ఫిస్కల్ డెఫిసిట్ పెరిగిపోతుంది, ఎక్కువ మందికి ఇలా ఇవ్వాల్సి వస్తుందని చెప్పి. అయితే ఈ మూడు ఆ రాజ్యాంగ సవరణల్ని కూడాను ఓకేనండి కేశవానంద భారతి అనే వ్యక్తి అనమాట ఛాలెంజ్ చేశారండి. మీ అందరికీ తెలిసిన టూ థౌజండ్ ట్వంటీ త్రీకి కేశవానంద భారతి గారి కేసు వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్కి కంప్లీట్ చేసుకుందని చెప్పుకున్నాం. అట్ the same time వచ్చేసి సుప్రీంకోర్టు కూడా అనౌన్స్ చేసింది, దాదాపు పది భాషల్లో ఈ తీర్పు వచ్చేసి మనం పెడుతున్నాము వెబ్సైట్లో అని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందనమాట యాక్చువల్లీ. సో ఈ మూడు రాజ్యాంగ సవరణల్ని ఓకేనండి ఛాలెంజ్ చేస్తారండి. ఛాలెంజ్ చేస్తే ఇరవై నాలుగో రాజ్యాంగ సవరణ ఓకే, ఎందుకంటే ప్రాథమిక హక్కులతో పాటు రాజ్యాంగాన్ని సవరించే అధికారం మీకు ఉందని చేశారు. ఓకే, మీరు బేసిక్ స్ట్రక్చర్ మార్చకండి, అంటే ఏదైతే బేసిక్ ఉంటుందో అది మార్చకుండా మిగతా ఏమైనా చేంజెస్ చేసుకోండి, దాని తలక మెయిన్ థీమ్స్ మార్చకుండా చేయండి అని చెప్పేసి చెప్పారు, అది సమర్థించారు. అండ్ రెండోది ఏంటంటే ఇరవై ఆరో రాజ్యాంగ సవరణ కూడా ఓకే అన్నది కోర్టు. చాలా కాలం పాటు మీరు పెన్షన్స్ ఇచ్చారు కాబట్టి సో ఫిస్కల్ డెఫిసిట్ పెరిగిపోతుంది అన్నారు కాబట్టి సో అది కూడా ఓకే. కానీ ఇరవై ఐదు రాజ్యాంగ సవరణ మాత్రం సమర్థించలే, ఎందుకంటే మీరు ఒక ప్రైవేట్ ప్రాపర్టీని నేషనలైజ్ చేసేసి ఓకే ఎంత ఇస్తే అంత తీసుకోండి, మదర్ ఎంతే ఉందంటే కరెక్ట్ కాదు. సో కాబట్టి దీంట్లో మాత్రం మేము యాక్సెప్ట్ చేయమన్నారండి. కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ని సమర్థించలేదు కేశవానంద భారతి గారి కేసులో. కేశవానంద భారతి గారి కేసు మనకి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో జడ్జిమెంట్ వచ్చిందండి. దాదాపు పదమూడు మంది జడ్జెస్ ఓకేనండి ఈ తీర్పుని అనమాట ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కేసు అనేది. నెక్స్ట్ నా క్రింది వానిలో ప్రాథమిక విధి కానిది, which of the following is not a fundamental duty, ప్రాథమిక విధి కానిదంట.
అమూల్యమైన భారత జా చారిత్రక సంపదను, సంస్కృతిని పరిరక్షించడం. మనకి ఏదైతే మన హిస్టారికల్ ఓకే ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం సంరక్షించడం అనేది మన బాధ్యత. ఓకే, హింసను విడనాట, ప్రజల యొక్క ఆస్తులను విధ్వంస చర్యలు నిరోధించుట. ఓకే, హింస అనేది ఉండకూడదు. ఓకే, ఏదైతే పబ్లిక్ ప్రాపర్టీ కనుక ఏదైనా సరే డ్యామేజ్ అవుతుంటే అలాంటివి చేయకుండా ఉండటం. ఓకే, నెక్స్ట్ మూడోది దేశ రక్షణలో అనుక్షణం సంసిద్ధులై ఉంటా. అంటే దేశానికి ఏదైనా సరే అవసరం అయితే మన అవసరం ఉంటే మనం ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి మన కంట్రీ కాబట్టి. నెక్స్ట్ జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని అంకిత భావంతో గౌరవించడం. నేషనల్ ఫ్లాగ్ని, నేషనల్ యాంథమ్ని ఒక డెడికేటివ్ మైండ్తో అనమాట మనం ఓకే రెస్పెక్ట్ ఇవ్వడం. నెక్స్ట్ జాతి వివక్షతను పాటించకుండా ఉండటం. సో ఇవన్నీ ఐదు ఏంటంటే ఈ నాలుగు ఫండమెంటల్ డ్యూటీస్ అండి. ఇది వచ్చేసి ఫండమెంటల్ రైట్లోకి వస్తుంది అనమాట. Article fifteen of the Indian Constitution ఏం చెప్తుందంటే ఓకే మనకి ఐదు రకాల ఓకేనండి వివక్షతల్ని ప్రొహిబిట్ చేస్తానమాట. There are okay five types of discriminations will be prohibited according to the article number fifteen of the Constitution. ఏంటంటమ్మా అంటే అవి ఒకటి జెండర్ పరంగా, caste, religion, place of birth and racism. So ఈ రేసిజం గురించి అక్కడ నేను మీకు ఇచ్చాను స్టేట్మెంట్ కదా. సో కాబట్టి జాతి వివక్షత అనేది ఎందులోకి వస్తుందంటే ప్రాథమిక హక్కుల్లో వస్తుంది. జాతి వివక్షతని ఓకే పాటించకుండా అంటే జాతి వివక్షతని ఓకే పాటించకుండా ఉండడం, దాన్ని ప్రొహిబిట్ చేయటం అనేది దేని కిందకి వస్తుందంటే మనకి ఓకే ఎందులోకి వస్తుంది మనకంటే ఫండమెంటల్ రైట్స్లో వస్తుందండి, ఫండమెంటల్ డ్యూటీస్లో కాదనమాట. మీ అందరికీ తెలిసిన ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి మనకి ఇనీషియల్గా లేవు. ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్లో మనకి ఫోర్ ఏ అనే పార్ట్లో యాడ్ చేశారండి ఆర్టికల్ నెంబర్ ఫిఫ్టీ వన్ ఏలో. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవి. ఓకే, మొత్తం ప్రజెంట్ మనకి లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయన్నమాట. రైట్, నెక్స్ట్ చూడండి ప్రాథమిక విధులు అమలులోకి వచ్చినటువంటి సంవత్సరం ఏది? వెరీ ఇంపార్టెంట్ ఇది కూడాను. ఓకే చూడండి nineteen hundred forty seven August fifteenth, nineteen forty nine November twenty sixth, nineteen fifty జనవరి ఇరవై ఆరు, నైన్టీన్ సెవెంటీ సెవెన్ జనవరి మూడు, నన్ ఆఫ్ the above. ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ చెప్పాను ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా వచ్చాయి. ఇన్ఫాక్ట్ ఏంటంటే మనం వీటిని యూఎస్ఎస్ఆర్ నుండి తీసుకున్నాం ఇనిషియల్గా, కానీ అప్పటికే ప్రాథమిక హక్కులు ఉన్నాయి, ఆదేశ సూత్రాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రాథమిక విధులను అనమాట తీసుకోలేదండి. కానీ నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్ దాకా నేషనల్ ఎమర్జెన్సీ ఉంది భారతదేశంలో. ఆ టైంలో నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్లో మినీ కాన్స్టిట్యూషన్గా పేరు పొందినటువంటి ఫార్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తున్నప్పుడు సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ అనమాట రికమెండ్ చేసింది. ఏంటి? ఫండమెంటల్ డ్యూటీస్ని యాడ్ చేయమని. మొత్తం సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ ఎనిమిది ఫండమెంటల్ డ్యూటీస్ని రికమెండ్ చేస్తే ఓకేనండి Indian Government వచ్చేసి మనకి పది ఫండమెంటల్ డ్యూటీస్ని యాడ్ చేయడం జరిగిందండి. సో ఈ ప్రాథమిక విధులు అమల్లోకి వచ్చిన తేదీ ఏదంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్ జనవరి మూడున మనకి అమల్లోకి వచ్చాయన్నమాట. యాక్చువల్లీ మరి ప్రారంభంలో మనకి పది విధులు అమల్లోకి వచ్చాయి. లెవెన్త్ డ్యూటీగా మనకు వచ్చేసి ఎయిటీ సిక్స్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా టూ థౌజండ్ టూలో వచ్చినటువంటి ఓకే బేసిక్ ఎడ్యుకేషన్ ఏదైతే సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్ చిల్డ్రన్కి కంపల్సరీ ఎడ్యుకేషన్ ఉందో ప్రైమరీ ఎడ్యుకేషన్, అది మనకి ఫండమెంటల్ డ్యూటీ అనమాట. సో ఇవండి క్వశ్చన్స్ ఈ వీడియోలో మీకు. సో వన్ మోర్ క్వశ్చన్ కూడా ఉందన్నమాట మనకి, ఒకసారి చూద్దాం. Okay, which among the following committee ఓకేనండి of the Lok Sabha is assisted by Control and Auditor General of India. CAG ద్వారా అసిస్ట్ చేయబడేటటువంటి కమిటీ ఏదైనా అడుగుతున్నారు. ఆప్షన్స్ చూద్దామంటే Estimates Committee, Public Accounts Committee, Joint Committee of Salary and Allowances and Joint Committee of Officers Office of Profit అంట. సో ఆన్సర్ వచ్చేసి పిఏసీ అండి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనమాట. వాస్తవానికి తీసుకుంటే మనకి Public Accounts Committee is the oldest parliamentary committee అని చెప్పొచ్చు అంట మనకి. ఎందుకంటే మొత్తం మనకి మూడు రకాల ఫైనాన్షియల్ కమిటీస్ ఉంటాయండి. పార్లమెంట్ కమిటీలు చాలా ఉంటాయి, అందులో ఫైనాన్షియల్ కమిటీస్ మూడు ఉంటాయి అనమాట. ఒకటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఉంటుంది, రెండోది ఎస్టిమేట్స్ కమిటీ ఉంటుంది, ఎస్టిమేట్స్ కమిటీ అంటే అంచనాల సంఘం అనమాట. మూడోది వచ్చేసి పబ్లిక్ అండర్టేకింగ్స్ కమిటీ ఉంటుంది అనమాట actually. So public accounts committee ఏంటంటే ఏదైతే మనకి అపోజిషన్ పార్టీ ఉంటుందో ఆ అపోజిషన్ పార్టీకి చెందినటువంటి ఓకే ఎవరైనా సరే మెంబర్ అనమాట, దానికి చైర్మన్ ఉంటారు పిఏసీ గాను. ఎందుకంటే మొత్తం ఇందులో మెంబర్స్ వచ్చేసి లోక్సభ నుంచి పదిహేను మంది, ఏడుగురు వచ్చేసి రాజ్యసభ నుంచి ఉంటారు, మొత్తం ట్వంటీ టూ మెంబర్స్ ఉంటారు అనమాట. బడ్జెట్ పెట్టినప్పుడు కానీ లేదంటే ఇంకేమైనా సరే మనకి అలొకేషన్స్ చేసినప్పుడు కానీ ఓకే వాటికి సంబంధించినటువంటి రివ్యూ చేస్తుంది అనమాట. ఎందుకంటే పబ్లిక్ అకౌంట్స్కి హెడ్ ఎవరు? సాధారణంగా ప్రభుత్వం. వాళ్ళతో పాటు ఏంటంటే రివ్యూ చేసేది ఎవరంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనమాట యాక్చువల్లీ. సో అలాగే ఎస్టిమేట్స్ కమిటీ అనమాట. ఎస్టిమేట్స్ కమిటీలో మొత్తం ముప్పై మంది ఉంటారండి. ఈ థర్టీ మెంబర్స్ కూడా కంప్లీట్గా లోక్సభ నుంచి ఉంటారనమాట. ఓకే, అడగ చాలాసార్లు అడిగాడు which of the following okay parliamentary committee consist complete Lok Sabha members అని అడిగితే మనకి ఎస్టిమేట్స్ కమిటీ అండి, అంచనాల సంఘం. ఈ రెండు కూడా ఇంచుమించు సిమిలర్గానే మనకి ఏంటి వీళ్ళు అంటే రికమెండేషన్స్ ఇస్తుంటారు అనమాట యాక్చువల్లీ. సో అందుకని ఈ రెండింటిని twin committees of the parliament అంటారండి. మరి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కాగ్కి సంబంధం ఏంటి సార్ అంటే కాగ్ పని ఏంటి? కాగ్ పని ఏంటంటే ఆడిట్ చేయడం. భారతదేశంలో ఉన్నటువంటి సెంట్రల్ అకౌంట్స్, స్టేట్స్ అకౌంట్స్ అన్నీ కూడా ఆడిట్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ కదా. మనకి కన్సాలిడేట్ ఫండ్, కంటింజెన్సీ ఫండ్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో పబ్లిక్ సంబంధించిన ఫండ్స్ అన్నీ కూడా మనకి ఆడిట్ చేస్తుంది కాగు. సో ఆడిట్ చేసేటప్పుడు ఓకే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కూడా ఎవరి తలకి హెల్ప్ తీసుకుంటే కాగ్ యొక్క హెల్ప్ తీసుకుంటుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో కాబట్టి మ్యూచువల్గా వర్క్ చేస్తారు రెండు కూడా, Control and Auditor General of India and Public Accounts Committee చాలా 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 ఇంపార్టెంట్. మరి మూడో కమిటీ ఏంటంటే పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ అండి. ఏంటి అండర్టేకింగ్ కమిటీ అంటే ఏవైనా సరే పబ్ మనకి పిఏ మనకి పిఎస్సీలు ఉంటాయి, పబ్లిక్ సెక్టర్ యూనియన్స్ ఉంటాయి. వాటిని మనం ఇంగ్లీష్లో ఇంకో పదం ఏంటంటే C P S C, central public sector enterprises అంటామండి. అంటే మోర్ దెన్ ఫిఫ్టీ అంటే మోర్ దెన్ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ షేర్ ఉంటే, అంటే ప్రభుత్వం ఒక షేర్ ఉంటే దాన్ని పబ్లిక్ సెక్టర్ యూనియన్ అంటారు అనమాట యాక్చువల్లీ. అలాంటి పబ్లిక్ సెక్టర్ యూనియన్స్లో ప్రభుత్వం తలకి ఇన్వెస్ట్మెంట్ల గురించి, డిజిన్వెస్ట్మెంట్ల గురించి కూడా ఓకే మనకి రికమెండేషన్స్ అనేది ఇస్తుంది అనమాట. ఇది మనకి పబ్లిక్ అండర్టేకింగ్స్ కమిటీ. సో కాబట్టి ఆన్సర్ చూడండి ఇక్కడ, which of the following committee Lok Sabha is assisted by CAG అంటే మనకి ఓకే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అండి. ఇది ఓల్డెస్ట్ కమిటీ అనమాట పార్లమెంటరీ కమిటీలో. ఇందులో మొత్తం ట్వంటీ టూ మెంబర్స్ ఉంటారండి, fifteen from Lok Sabha and seven from Rajya Sabha.
ఎస్టిమేట్స్ కమిటీలో అయితే థర్టీ మెంబర్స్ ఫ్రమ్ లోక్సభ అన్నాం. పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీలో కూడా ఫిఫ్టీన్ లోక్సభ, సెవెన్ రాజ్యసభ, అంటే ఈ రెండు కమిటీలో కూడా సేమ్ మెంబర్స్ అండి. ఓన్లీ ఎస్టిమేట్స్ కమిటీ మాత్రం థర్టీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు కూడా కేవలం లోక్సభ నుంచే ఉంటారు. సో ఇవండి ఈరోజు క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ డిస్కస్ చేసుకుందామండి. ఓకే, మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవ్వండి. ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ పాలిటీ క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. రెగ్యులర్గా పాలిటీ Current affairs కూడా చేయడం జరుగుతుంది, ఆల్టర్నేట్ డేస్లో కానీ టూ డేస్కి ఒకసారి కానీ డెఫినెట్గాను. సో కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. మీకు మొన్న ఏ ఎగ్జామ్ అయినా సరే కొంచెం మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ కంటెంట్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. Thank you so much all of and wish you all the best.